అందరికీ జై భీమ్. నేను మీ నేతకాని నరేష్. ఈ మధ్యకాలంలో మధ్యప్రదేశ్ కేసులో సుప్రీంకోర్టు కీలకమైనటువంటి తీర్పు చెప్పడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణ అంశం పైన అది నీళ్లు చల్లేటటువంటి ఒక కార్యక్రమం. మొన్న ఆగస్టు ఒకటి తారీఖు నాడు వచ్చినటువంటి ఏబిసిడి వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు అనేటటువంటి తీర్పు పైన భిన్న స్వరాలు వినిపిస్తున్నటువంటి క్రమంలో ఇటు మాదిగలు ఒక తీర్పు అని, మాలలు అది తీర్పు కాదు, అది సలహా మాత్రమే అని ఈ ఈ మీమాంస మధ్య జరుగుతున్నటువంటి సందర్భంలోనే ఈ మాల మాదిగల యొక్క గొడవ చాలా ఉధృతమైనటువంటిది, చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి చర్యలకు, సంఘటనలకు ఈ మధ్యకాలంలో దారితీసింది. నిన్న మిత్రుడు నరేష్ మాదిగా తమ్ముడు మేధావుల మీద మాలలు అవాకులు చవాకులు పేలుతున్నారని, మరి అదే అంశంపై ఇంకొకసారి అలాంటి ఎవరైనా మాట్లాడితే మాకు పనికత్తితో చర్మములు జంతువుల చర్మములు చెప్పులు కుట్టించుకున్నటువంటి జాతి మాది, రేపు మాలల చర్మం ఒలిచి చెప్పులు కుట్టించుకుంటాం, కుడుతాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది సరైనటువంటి భాష కాదు, ఇది సరైనటువంటి ప్రజాస్వామ్య భావ ప్రకటన కాదు. తమ్ముడు నరేష్, ఈ మధ్యకాలంలో మనం చూసారు, మీరు చూసే ఉంటారు, మధ్యప్రదేశ్ చెందినటువంటి కేసు విషయంలో సుప్రీంకోర్టు చాలా స్పష్టమైనటువంటి తీర్పు చెప్పింది. ఏం తీర్పు చెప్పింది? ఈ ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు పైన మధ్యప్రదేశ్ చెందినటువంటి ఒక వ్యక్తి మాకు ఏబిసిడి వర్గీకరణ క్రీమీ లేయర్ని పాటించండి, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది ఏడు ఒకటవ తారీఖు నాడు, ఆగస్టు ఒకటవ తారీఖు నాడు దాన్ని అమలు చేయమని చెప్పేసి సుప్రీంకోర్టుకు పోయిండ్రు. పోతే ఆ supreme court judges three main bench అది వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళు అంటే ఈ యొక్క సుప్రీంకోర్టులో తీర్పిచ్చినటువంటి ప్రధాన మన దళితుడే, మన దళిత వర్గానికి చెందినటువంటి జస్టిస్ గవాయి గారు, ఆగస్టిన్ మార్టిన్ పరివార్, ఈ ముగ్గురు ఒక స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చిండ్రు. ఇప్పుడు మనకు ఏబిసిడి వర్గీకరణ మీమాంస ఉంటే ఉండొచ్చు, మాదిగలు తమ వాదనలు వినిపించడం, మాలలు తమ వాదనలు వినిపించడం, కానీ ఇక్కడ గవాయి గారు స్పష్టంగా తన తీర్పులో తీర్పులో చెప్పిండ్రు. ఏమని చెప్పిండ్రు?
ఏబిసిడి వర్గీకరణ చేసుకునేటటువంటి అవకాశాన్ని ఇస్తున్నాం, కల్పించటం తీర్పు కూడా కాదు, అది చేసుకోవచ్చు. ఎందుకంటే అది మేము డెబ్బై ఐదు సంవత్సరాల మా అనుభవంతో మేము ఇచ్చినటువంటి మా అభిప్రాయాన్ని చెప్తున్నామని చెప్పడం జరిగింది స్పష్టంగా. కాబట్టి మాదిగ సోదరులకు నేను చేసేటటువంటి విజ్ఞప్తి ఒకటే, ఇప్పుడు బంతి మాలల చేతుల్లోనో ఎవరి చేతుల్లో లేదు, మాదిగల చేతుల్లో లేదు. ఈ బంతి రాష్ట్ర ప్రభుత్వాల చేతుల్లో ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని వర్గీకరణ చేస్తారా, వర్గీకరణ చేయరా అనేటటువంటిది ప్రభా ప్రభుత్వాల చేతుల్లో ఉంది. అధికార పార్టీ ఇప్పుడైతే ప్రభుత్వాలు ఇటు తెలుగుదేశం పార్టీ కానీ ఇటు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి దయచేసి ఇలాంటి ఉద్రిక్తత వాతావరణాన్ని కల్పించకండి. ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకోండి. మరి ఆ విధంగా మీరు ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఇలా మాలల పైన, మాల అస్తిత్వం పైన, మాలల ఎదుగుదల పైన మాట్లాడటం ఇది సరైనటువంటి పద్ధతి కాదు. మనం అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాల్సినటువంటి వ్యక్తులం. ఇది ముప్పై సంవత్సరాలుగా ఇది మనకు చాలా ప్రమాదకరమైనటువంటి స్థితిలోకి నెట్టివేస్తుంది మన జాతులని. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు కూడా మాట్లాడుతూ, సందు దొరికినప్పుడల్లా, వీలు చిక్కినప్పుడల్లా వివేక్ మీద పడి ఏడవడం, మాలల పైన పడి ఏడవడం, ఇంత స్పష్టమైన తీర్పు వచ్చిన తర్వాత మందకృష్ణ అన్న మాలను సంపాదించుకోవద్దా? వివేక్ మాల అయితే ఆయన ఒక్కొక్కరి దగ్గర వందల వేల లక్షల కోట్లు ఉన్నటువంటి అగ్రవర్ణాల పారిశ్రామికవేత్తలు ఉన్నారు. వివేక్ సంపాదించుకుంటే అది మరి మీరెందుకు అంత మీకు అంత కంటగింపు అవుతుందో నాకు అర్థమవుతలేదు. మీ కడుపులో మంట ఎందుకో నాకు అర్థం అర్థం కావట్లే. అరే మన దాని దళిత పారిశ్రామిక వ్యాపారవేత్తలు కూడా ఎదగాలి కదా. వాళ్ళు ఎదిగితే మన జాతి బిడ్డలకే ఇంకో నలుగురికి ఉద్యోగాలు వస్తాయి కదా, ఉపాధి దొరుకుతుంది కదా, ఆ వైపున ప్రోత్సహించాలి కదా. రాజకీయ సన్యాసం చేపిస్తాం వివేక్ని. వివేక్ ఇంట్లో మూడున్నాయి పోస్టులు ఉంటాయన్నా, ఉంటాయి. వాళ్ళు రాజకీయ పార్టీలు టికెట్లు ఇచ్చినాయి, వాళ్ళు గెలిచిండ్రు. ఎలా అగ్రవర్ణాలలో ఎంతమంది లేరు? భార్య భర్తలు ఉన్నోళ్ళు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నోళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళ మీద పడి ఏడవమే, ఇంకా ఎన్నాళ్ళు ఏడుస్తారు అన్న మాలల మీద పడి?
ఇంకెన్నాళ్ళు ఏడుస్తారు మాదిగ మీద, మాలల మీద పడి? మీరు కాదు కదా, ఎవ్వరు కూడా వివేక్ అస్తిత్వాన్ని దెబ్బతీయలేరు. వివేకు సూర్యుడి లాంటి వాడు, అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు అన్నట్టుగా ఎంతమంది వచ్చినా వివేకుని అంతం చేయడం అంత ఈజీ అయినటువంటి రాజకీయ సన్యాసం చేపిస్తామనడం ఇది కరెక్ట్ పద్ధతి కాదన్న. మీ ఉద్యమాలకు, మాదిగ ఉద్యమాలలో, మాదిగ దండారి ఉద్యమాలలో కోకొల్లలుగా వస్తున్నారు. మాదిగ ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఎంపీలు వస్తున్నారు. మా చౌటగాని దద్దమ్మలు మా ఎమ్మెల్యేలు ఉన్నారు, మా మాల ఎమ్మెల్యేలు ఉన్నాడు, ఎవడన్నా వస్తున్నాడే? ఏదో ఆ బాల వివేక్, దాని తర్వాత ఎమ్మెల్యే నాగరాజు గారు, గారు ఇద్దరే. మీ దాంట్లో అంతమంది వస్తున్నారు. ఎప్పుడన్నా మీ యొక్క రాజకీయ నాయకుల మీద కానీ, మీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవడన్నా ఒక మాల మేధావి కావచ్చు, లేదా మాద విద్యార్థి సంఘాలు కానీ ఎవరు ఎవరిని అడగట్లేదే. సంపద వస్తున్నాడు, వాళ్ళు వస్తున్నారు, ఎవరు అన అనట్లేదే. కాబట్టి దయచేసి మాదిగ సోదరులకు కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇక నుంచి మనం సార్ సారూప్యంగా ఉందాం. ఆక్రోశాలకు, ఆవేదనలకు ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఆ విధంగా అందరం కలిసిమెలిసి ఉండే విధంగా మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కల్పించాలి. ఈ మధ్యకాలంలో సరే ఈ మాలు మాదిగోళ్ళు ఏమంటుర్రో, మాలోళ్ళు ఏమంటుర్రో, అది గింత జరిగేటటువంటి సంఘటనను పట్టుకొని యూట్యూబ్ వాళ్ళు పండగ చేసుకుంటున్నారన్న. ఎస్, మాదిగల ఆవేదన మాదిగలకు ఉంటుంది, మాలల ఆవేదన మాదిగలకు ఉంటుంది. ఈ సందెల్లో సడేమియా లాగా ఈ యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళు పెద్ద పెద్ద టైటిల్లు పెట్టి ఏదో జరుగుతున్నట్టు ఇక్కడ రెండు వర్గాల వారిని ఆవేశపరిచే విధంగా వీళ్ళు టైటిల్ పెట్టి, తమ్నైలు పెట్టి ఇటు మాలలను అటు మాదిగలను ప్రేరేపిస్తున్నారు. దయచేసి వాటికి మనం కొంత దూరంగా ఉందాం. రీ మనం మాట్లాడేటటువంటి మాటలలో కొంత సానుకూలమైనటువంటి విధంగా మన ప్రజానీకానికి, మన జాతులకు ఆవేశాలు వచ్చే విధంగా మాట్లాడకుండా సామరస్యపూర్వకంగా ఒక ప్రశాంత వాతావరణాన్ని కల్పించాలని తెలియజేస్తూ, ఇటు అందరికీ కూడా మరొకసారి నా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్.